నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కలికాలం అంటే ఇదేనేమో. ప్రస్తుతం ఉన్న సమాజంలో కాలంలో మనం చూసుకుంటే కొంతమంది పిల్లలు ఎవరైతే ఉన్నారో తమ యొక్క తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ యొక్క గొడవలు ఆపకుండా గొడవలు పడుతూ తల్లిదండ్రుల పరువైతే తీస్తూ నీచమైన కొడుకులుగా నిలిచిపోతూ ఉన్నారు. తాజాగా తండ్రి యొక్క మృతదేహానికి అంత్యక్రియలు నేను చేస్తానంటే కాదు నేను చేస్తానంటూ ఇద్దరు అన్నదమ్ములు గొడవ పడిన ఘటన మధ్యప్రదేశ్లో చోటు చేసుకుంది. టీంకాడు జిల్లా జాతర పోలీస్ స్టేషన్ పరిధిలోని లిదౌరా తాల్ గ్రామానికి చెందిన ధ్యానీ సింగ్ ఘోష్ 85 సంవత్సరాలు. ఆయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. చిన్న కొడుకు దామోదర్ వద్దే ధ్యానీ సింగ్ ఇటీవల మరణించారు. దీంతో చిన్న కుమారుడే అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు. ఈ తరుణంలో ధ్యానీ సింగ్ పెద్ద కుమారుడు కిషన్ సింగ్ ఘోష్ తండ్రి అంత్యక్రియలు తానే నిర్వహిస్తానంటూ పట్టుబడ్డాడు. ఆ హక్కు తనకే ఉందంటూ వాదించాడు. తండ్రి తుది శ్వాస విడిచేదాకా తన వద్దే ఉన్నందున అంత్యక్రియలు నిర్వహించే హక్కు తనకే ఉంటుందని చెప్పి తమ్ముడు పట్టుబడ్డాడు. ఈ విషయం పైన అన్నదమ్ముల మధ్య వాగ్వాదం జరిగింది. తమ్ముడితో కలిసి తండ్రి అంత్యక్రియలు నిర్వహించేందుకు అన్న ససేమిరా అన్నాడు. చివరకు తండ్రి మృతదేహాన్ని రెండు ముక్కలు చేసి విడివిడిగా అంత్యక్రియలు చేసేందుకు తాను సిద్ధమన్నాడు. దీంతో పలువురు ఈ విషయం పైన పోలీసులకు సమాచారాన్ని అందించడం జరిగింది. వారు అన్నదమ్ములకు నచ్చజెప్పారు. దీంతో కిషన్, దామోదర్ ఇద్దరు కలిసి తండ్రి యొక్క అంత్యక్రియలైతే పూర్తి చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే తండ్రి బ్రతికున్న నాళ్ళు అన్నం పెట్టలేదు, కానీ అతడు చనిపోయిన తర్వాత నేను తలకొరివి పెడతానని చెప్పేసి ఆ హక్కు తనకే ఉందని చెప్పేసి పెద్ద కుమారుడైతే రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే బ్రతికున్నప్పుడు ఒక్క మెతుకు కూడా పెట్టకుండా చనిపోయిన తర్వాత హక్కుల గురించి మాట్లాడుతూ ఉన్న అటువంటి వారికి బుద్ధి అయితే చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కానీ బ్రతికున్నప్పుడు తల్లిదండ్రులను పట్టించుకునే వారు చనిపోయిన తర్వాత ఆస్తుల కోసమనో లేకపోతే తమకు హక్కులు ఉన్నాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. బతికున్నప్పుడు ఒక పూట అన్నం పెట్టరు, కానీ చనిపోయిన తర్వాత ఆస్తులు మావని చెప్పేసి, అలాగే తలకొరివి పెట్టే హక్కు మాకే ఉందని చెప్పేసి, మేము పెద్ద కొడుకులం, చిన్న కొడుకులం, ఆడపిల్లలమని చెప్పేసి రకరకాలుగా వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ నాకు బాధ కలిగించిన విషయం ఏంటంటే కానీ తండ్రి యొక్క శరీరాన్ని రెండు ముక్కలు చేయమన్నాడు. నిజంగా వాడు మనిషేనా అని చెప్పేసి నాకైతే అనిపించింది. తండ్రి శరీరాన్ని రెండు ముక్కలు చేసి నీ ముక్కకు నువ్వు అంత్యక్రియలు నిర్వహించుకో, నా ముక్కకు నేను అంత్యక్రియలు నిర్వహించుకుంటానని చెప్పేశారు. అక్కడ ఉన్న గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో ఆ మాట అన్నప్పుడే వాడిని పట్టుకొని అక్కడే తన్ని పోలీసులకు అప్పగించాల్సి ఉంటుంది. ఏది ఏమైనా సరే పోలీసులకు సమాచారం అందించడంతో వాళ్ళు వచ్చి ఈ యొక్క సమస్యను అయితే సద్దుమణగడం జరిగింది. ఇటువంటి కొడుకులు, ఇటువంటి పిల్లలు ఉన్న తల్లిదండ్రులు నిజంగా పాపం చేసుకుని ఉంటారు. నిజంగా ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.